చిత్తూరు జిల్లాలోని రైతులకు ఏనుగుల బెడద తీరిందిలే అన్న సమయంలో ఇప్పుడు ఒక ఒంటరి ఏనుగు సోమల మండలం పరిసర ప్రాంతాల్లో సంచరిస్తూ స్థానిక పంటలైన టమాటా, మామిడి, ఇతరత పంటలపై తమ దాడులను కొనసాగిస్తుంది. దీంతో స్థానిక రైతులు భయభ్రాంతులకు గురవుతున్నారు. చిత్తూరు జిల్లాలో ఏనుగుల సంచారం తగ్గిందిలే అనుకుంటున్న తరుణంలో సోమల మండలం పట్రపల్లి సమీపంలో ఒంటరి ఏనుగు మకాం వేసి రాత్రిపూట పంట పొలాలపై దాడులు చేస్తుందని స్థానిక రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రాంపల్లి బీట్లో మకాం వేసిన ఒంటరి ఏనుగు టమోటా, మామిడి తోటల్లో తిరగాడుతూ పంట పొలాలపై తన దాడుల వేటను కొనసాగిస్తుందని స్థానిక రైతులు భయాందోళనకు గురవుతున్నారు. మామిడి తోటల్లో కాయలు లేకపోవడంతో ప్రధానంగా నీలం రకం చెట్లను ధ్వంసం చేస్తుందని రైతులు వాపోతున్నారు. అరకొరగా సాగులో ఉన్న టమాటా తోటల్లో కూడా ఇది సంచరిస్తూ పంటను తిని తొక్కేస్తూ తన దాడుల వేటను కొనసాగిస్తున్నట్లు వారు భయభ్రాంతులకు గురవుతున్నారు. సంబంధిత శాఖ అధికారులు స్పందించి ఈ ఒంటరి ఏనుగును దూర ప్రాంతాలకు తరిమేసేందుకు కృషి చేయాలని వారు కోరుతున్నారు.